సరస్వతి ఓ నమో ఓ నమో కొలసీతము సరస్వతి ఓ నమో ఓ నమో కొలసీతము ఓ నమో సరస్వతి సరస్వతి కొలసీతము. అల్లు పంతులు దగ్గర రామ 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 పంతులు దగ్గర రామ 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 బడిలా పిల్లలే రామ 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 చదువుకుంటారా రామ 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 రామ. హరికథ రామాయణం భరత భాగవతాలు వేదాలు మూడు శాస్త్రాలు పన్నెండు పురాణాలు నేర్చుకుంటున్నారా? అయినా వంద మంది ఆదులు ఏనాడు కనుక చదువుతుందో విలువలు నేర్చుకోలేదు. చదువుతో పాటు వయసు పెరుగుతున్నారు, వయసుతో పాటు చదువు పెరుగుతున్నారా? అయ్యో రామ రామనే రామ రామనే రామ రామ, అయ్యో రామ రామనే రామ రామనే రామ రామ, అయ్యో బడిలోనగా పిల్లగాళ్ళురా రామ రామ. ఆనాడు గడియ లోపల వంద మంది పిల్లలు కనుక చదువుతో పాటు వల్ల సంస్కృతం పెరుగుతుంది, విద్యతో వల్ల బుద్ధి పెరుగుతుంది. ఇంత పిల్లగాళ్ళు యుక్త వయసుకు వస్తున్నారు. దక్ష బ్రహ్మరాజు అంటే అగో అటువంటి నా శిష్యులు ఒక చూడబోతున్న లవలంకులు ఉన్నారు. అగో లవలంకులు అంటే రాక్షసులు, రాక్షసులు ఎవరు నా బిడ్డలు చూడకూడదని చెప్పి ఏడంతరాల భవనం కట్టి భవనం మీద గిరి చేసిండు. అక్కడికి ఆ బిడ్డలకు ఒక అంకులతో అన్నం పంపుతాడు, పావులతో పాలు పంపుతాడు. అయినా మేడ మీద ఆగో రోహిణమ్మ అందులో పెద్దది, మరి అందరికన్నా ఒక చూడబోతుంటే రోహిణమ్మతో తొంభై తొమ్మిది మంది చెల్లెళ్ళు ఉంటున్నారు. అల్లారి ముద్దుగా అక్కడ పిల్లగాళ్ళు ఒక ఏడంతరాల మేడ మీద ఉన్నది. సువర్ణ శివరాత్రి దగ్గర ఆ పార్వతమ్మ మూడేళ్ల పిల్ల అప్పటి నుంచి మరి శివుని ఒక సేవ చేస్తుంది. ఆగో శివుడే నా దేవుడాట, శివుడే నా భర్తాట. మరి అటువంటి ఒక చూస్తున్నావా, ఆగో నా భర్తను మించిన దైవం లేదు, శివుని మించిన దేవుడు లేడాట అని చెప్పి ఆ పిల్ల శివ సేవ చిత్తానం అత్తలేదు. ఆగో పూజ మందిరంలో కూడా పూజలు చేస్తాను. ఎంత ఆ పార్వతమ్మ అక్కడ యుక్త వయసు వస్తున్నారు. ఏడంతరాల మేడ మీద వంద మంది ఆడవాళ్ళు ఒకనాడు సమయం లోపల ఆగో బావలంతా కలిసి ఏమంటూ ఉన్నారా, అక్క ఏం చేస్తుంది
ఇప్పుడే ఇంత తయారైతాను.
చెల్లెలా? ఎంతైనా కానీ భవనం మీద మనం ఉంటే ఇటు తిరుగు, భవనం మీద మనం ఉంటే ఏమన్నా అనిపిస్తుందా?
ఉడకపోసి పాడైతుంది.
ఎన్నడన్నా మన అవ్వగారికి ఏనవా?
ఏ ఎవరు అవగాలే
కాదే, అవ్వ గాలి కాదు, అవ్వ.
అవగాలి.
బయటికి వెళ్తే ప్రశాంతమైన గాలి వస్తుంది, ఇంటుంటే వేడి గాలి. అందుకని మన తాడమని కోట పడబడబడిన పూల వల్ల తోట ఉందట, ఆ తోటలోకి ఆటకెళ్దామని
పోదాం అక్క, బాగా రోజులే బయటకు వెళ్ళక లోకిలోనే బాగా రోజులే ఉండబట్టి ఇలా తిరిగేద్దాం పామరక్క.
ఆ పోవాలంటే మన నాయన సెలవులు తీసుకోవాలి. ముందుగా అక్క పార్వతి ఉన్నది. చిన్ననాడు చెల్లి మన అక్క పార్వతి మనతో ఏ రోజు ఆటకు రాలే, పాటకు రాలే. అక్క పార్వతి దగ్గరికి వెళ్ళి పార్వతి కూడా రమ్మన్నాయింది.
మరి అక్క వస్తుంది కావచ్చు, అక్కని తీసుకొని పోదాం.
పోదామన్నారు కానాడు కనుక తరా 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 పార్వతి ఉంటే పూజ మందిరం దగ్గర ఆడుకుంటా పాడుకుంటా ఆటలు లవలోల కానాడు కావాలైనా. అరే ఎర్ర తీరే ఎర్ర ఎరుపు రంగు చుక్కాబొట్టు, అరే ఎర్ర తీరే ఎర్ర ఎరుపు రంగు చుక్కాబొట్టు, అరే తల్లితో కాళ్ళకి దాలి కొంగు, అరే బ్రాహ్మిలో కాళ్ళకి దాలి కొంగు, లే నల్లా తీరే నల్లా రేఖ నవిలి కళ్ళ చుక్కాబొట్టు, లే నల్లా తీరే నల్లా రేఖ నవిలి కళ్ళ చుక్కాబొట్టు, అరే లవలిలో కాళ్ళకి దాలి కొంగు, అరే బ్రాహ్మిలో కాళ్ళకి దాలి కొంగు, అరే లలా లా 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 లా. అరే లాలిలో లాలిలో లా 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 లాలిలో లా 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 లా. హలో పార్వతమ్మ దగ్గరైతే బావాలన్నా వచ్చారా, వచ్చారా? ఆ వంద మంది లక్ష వరకల పూజ మందిరం లోపల పిల్ల పార్వతి పూజ మీద కూర్చున్నారా? చెల్లె
అక్క
పిలువు మన అక్కను.
అక్క పార్వతమ్మ,
పూజ మందిరములకు పూజ మందిరం లోపలికి గిట్ల పోయావు.
ఎందుకక్క
అది అది ఆడింది ఈడింది పువ్వులు పెట్టింది, పూలను గిట్ల నువ్వు దొక్కినావనుకో అవి బక్కలైతే.
సాయి తాగినంత పూయెత్తు ఆగక్క,
గన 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 తెంబో.
ఆ
సాయక్క
చేసిరా?
ఒక్క సాయక్క.